అందరికీ శ్రీమాత్రే నమః. 22వ శ్లోకం చదువుతున్నాను, వినండి. సౌందర్యలహరిలోని భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం స కరుణాం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః. ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః. ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః. ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం. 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 ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం. ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.